సమక్షంలో మనకి సుక్మా డిస్ట్రిక్ట్ నుండి ముచ్చిక నంద అతను మన జిల్లాలో వచ్చి సర్వే చేస్తున్నాడు అతను ఇప్పుడు సుమారు ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్ ఉంటున్నాయి నైన్టీన్ ఇయర్స్ ఏజ్లో అతను ఈ పోడియం భీమా కిరలపాల్ ఏరియా కమిటీ కిరీపార ఏరియా కమిటీలో ఉన్న వాళ్ళతో సహా తిరిగారు కొన్ని రోజు వాళ్ళకి చైతన్య నాట్య మండలిలో పనిచేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి వెపన్స్ ఇతనికి వెపన్స్ ట్రైనింగ్ ఇవ్వడం మా మావోయిస్ట్ తరఫున అప్పుడు అతను ఒక తోపాకి కూడా కొన్ని రోజు క్యారీ చేశారు రీసెంట్ టైమ్స్లో అతను బాగా డిస్సాటిస్ఫై అయిపోయారు పార్టీ ప్రకారంగా జరుగుతున్న వర్క్స్తో ప్రతిరోజు ఎక్కువ మూమెంట్ చేయడం పోలీస్ పార్టీస్కి ప్రెజెన్స్ చూ చూసి పారిపోవడం మిగతా విలేజెస్కి ఈ మావోయిస్ట్ ఎలాగా ఇబ్బంది పెడుతున్నాయి ఇవన్నీ చూసి అతని సొంత ఊర్లో కూడా ఫోర్స్ఫుల్గా రిక్రూట్మెంట్ చేయడం ఇవన్నీ జరిగిన అతని చూసి అతను బాగా డిస్సాటిస్ఫై అయిపోయారు ఈ డిస్ డిస్సాటిస్ఫాక్షన్ కారణంతో అతను ఈరోజు మన దగ్గరికి వచ్చేసి సరెండర్ చేస్తున్నాడు సరెండర్ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఈ రిహాబిలిటేషన్ పాలసీ అండ్ సరెండర్ పాలసీ ప్రకారంగా అనికి వస్తున్న రివార్డ్స్ కానీ అదేవిధంగా అతనికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వచ్చు కానీ అతన్ని ఇంకా సొంత ఊళ్ళో మిగతా ఏమైనా సమస్యతో కోసం ఏమైనా రిక్వెస్ట్ ఉన్నా అన్నీ కన్సిడర్ చేసి అక్కడ సుకుమా ఎస్పీ గారితో కోఆర్డినేట్ చేసి అన్నీ ఇవ్వగలుగుతున్నాం సో ఇది క్లియర్గా ఇప్పుడు ఒక మొమెంటమ్ మనకి స్టార్ట్ అయిపోయిన సరెండర్స్ సో ఖచ్చితంగా ఇప్పుడు మనకి మార్చ్ ట్వంటీ సిక్స్ మనకి ఏమైనా డెడ్ లైన్ ఉన్నాయా ఈ మోస్ట్ ఇంటర్నల్ సెక్యూరిటీ ఛాలెంజ్ని పూర్తిగా మనకి ఫినిష్ చేయాలి సో దీనికి ఈ డైరెక్షన్లో వెళుతున్నాం సార్ మనం బాడర్లే స్తున్నాము ముఖ్యమైన ఇంటీరియర్ ప్రాంతంలో అడవిలో ఉన్న వాళ్ళు పబ్లిక్ కూడా మీడియా బంధులు ఖచ్చితంగా అలర్ట్ చేయొచ్చు ఎప్పుడు కూడా కొంతమంది తుపాకీతో సహా మన బార్డర్ ఏరియాస్లో ముఖ్యమైన మనకి నవంబర్ ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్లో జరిగిన యాక్సిడెంట్ ఆఫ్ ఫైర్ ఈ ప్రాంతంలో పారిపోయిన వాళ్ళు కూడా ఉండొచ్చు ఇప్పుడు ఆ సమాచారం అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి సో ప్రజెంట్లీ కూడా మనకి ఏది మరి ఇప్పుడు మాట్లాడే టైంలో కూడా నంబర్ ఆఫ్ పార్టీస్ మన కట్ ఆఫ్ ఏరియాస్లో కానీ మన మళ్ళీ మళ్ళీ ఏరియాలో చూడవచ్చు కానీ అన్ని చోట్ల యాక్టివ్గా కూనింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ కలెక్షన్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ ఉన్నాయి సో ఇప్పుడు పిఎల్జిఏ వీక్ కూడా నడుస్తున్నాయి దీన్ని కూడా మన ఖచ్చితంగా కౌంటర్ చేయాల్సిన బాధ్యత సో ఈ యాక్టివిటీస్ మావోస్ చేసిన ఈ ముఖ్యమైన ఈ వీక్లో దీనికోసం కూడా అన్నీ ఇన్ఫార్మర్స్ని అన్ని టార్గెట్స్ని ని అదే విధంగా మన తరఫున చేయాల్సిన అన్ని ఎస్ఓపీస్ని కూడా పూర్తిగా అమల్లో తీసుకువచ్చాం ఇంకా మనకు చేసిన బాధ్యత ఈ ప్రాంతంలో ప్రతి మనిషికి రక్షణ మన బాధ్యత దీనికోసం మనం ఇప్పుడు మాట్లాడే టైంలో కూడా చాలా కమాండోస్ జంగల్ ఆపరేషన్స్లో ఉన్నాయి సో ప్రజలతో రిక్వెస్ట్ ఉన్న మీడియా బంధులతో చెప్పి ఎక్కడైనా వాళ్ళకి సమాచారం వస్తే పార్టీ కానీ అన్ పర్సన్ వాళ్ళకి ఊరికి వచ్చి ఏమైనా సమాధానం ఏమైనా షెల్టర్ కానీ అడిగితే ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి ఇప్పుడు కూడా మీరు అడిగిన ఈ ఆ ప్రాంతంలో ఆపరేషన్స్ జరుగుతున్నాయి జరుపుతున్నాయి ఆపరేషన్స్ కంటిన్యూగా ఉన్నాయి బంధువులు కూడా రిక్వెస్ట్ ఉన్నాయి లోపలికి ఎవరైనా వెళుతున్నా ఖచ్చితంగా పోలీస్ని ఇన్ఫార్మ్ చేసి వెళ్ళాలి మనకి ఇప్పుడు వెళ్తున్న ఇంటెలిజెన్స్ ప్రకారంగా మనం వెళ్తున్నాం ఇప్పుడు యాక్షన్లో ఫైర్ తర్వాత ఇప్పుడు ఈ కొంతమంది మన సరెండర్ అవుతున్నాయి వాళ్ళు కూడా ఎందుకు సరెండర్ అయ్యేటారు మిగతా వాళ్ళ పార్టీ మెంబర్స్ ఇక్కడ ఉంటున్నాయి సో ఇవన్నీ సమాచారాన్ని మనకి ఆలోచించాల్సిన విషయం సో మన ప్రాంతంలో వచ్చేసి వాళ్ళు ఈ కొండ ప్రాంతంలో ఇప్పుడు చీకటి కరణం ఎక్కువగా షెల్టర్ ఏరియాస్ కనిపిస్తున్న వాళ్ళు అదేవిధంగా ఛత్తీస్గఢ్లో చాలా సెక్యూరిటీ సిఆర్పిఎఫ్ క్యాంప్స్ ఎక్కువ నెంబర్లో వచ్చిన మొత్తం మన ఏపీ ఆంధ్ర ఏపీ उड़ीसा अदे विधा छत्तीसगढ़ बॉर्डर सेंट्रल पारा फोर्सेस फोर्स की कैंप्स नंबर आफ् क्या इंक्रीज दी तो सह वाले ऑपरेशंस सो यपरेश आंध्र प्रदेश रावचुनतेरीसा और नार डन चूस्ते नार वेस्ट महाराष्ट्र यानी झारखंड डैर सोई क्रम इन मन की एपड़ा सचारे मन की आपरेश సరెండర్ కోసం అప్పీల్ చేయొచ్చు ఎక్కడైనా వాళ్ళు దురదేదో అరెస్ట్ చేయొచ్చు ఇవన్నీ యాక్టివిటీస్ నడుస్తున్నాయి సార్ ఇప్పుడు గతంలో మనం చూసుకున్నట్లయితే మన ఏఎస్ఆర్ జిల్లాలో గతంలోని మావోయిస్టు కదరికాని అసలు లేదు ఇడ్ ఎన్కౌంటర్ ఎప్పుడైతే జరిగిందో దాని తర్వాత ఒక్కసారిగా పొలిటికల్గా కూడా రాజకీయ నాయకుల మీద ఏమైనా దాడులు జరిగే అవకాశం ఉందా మీ ఇంటి ప్రకారం ఈ మధ్య కాలంలో సీ ముఖ్యమైన ఒక ఇంపార్టెంట్ మావోయిస్ట్ ఎప్పుడైనా న్యూట్రలైజ్ అవుతున్నాయి సో మావోయిస్ట్ ఐడియాలజీ ఎలాగే ఉంది వాళ్ళు రిటాలియేట్ చేయొచ్చు వాళ్ళు డామినెన్స్ చూపించడానికి కోసం ఇప్పుడు సెక్యూరిటీ ఫోర్సెస్ ఎప్పుడైనా ఏరియాని కంట్రోల్లో తీసుకువస్తే వస్తే వీక్ అవుతుంది బట్ మనం ఆలోచించాలి విషయం మన స్ట్రెంగ్త్ ఓన్లీ సెక్యూరిటీ ఫోర్సెస్ మాత్రమే కాదు మన స్ట్రెంగ్త్ ప్రజలు పబ్లిక్ మన ముఖ్యమైన స్ట్రెంగ్త్ పబ్లిక్కి రక్షణ కోసం పోలీస్ వాళ్ళు బయట ఫారెస్ట్ ఏరియాస్లో ఆపరేషన్ చేస్తున్నారు సో దాంట్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఉండొచ్చు కానీ సివిలియన్ ఉండొచ్చు ఖచ్చితంగా పోలీస్ ఫోర్సెస్ వాళ్ళకి రక్షణ కోసం ముందుగా వచ్చి వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు సో ఇదే సమయంలో ఖచ్చితంగా పోలీస్ పార్టీస్ కూడా అలర్ట్గా ఉండాలి రెస్పాన్సిబిలిటీ ప్రకారంగా అదేవిధంగా మూమెంట్ అండ్ ఇంటెలిజెన్స్ కలెక్షన్ సరే అదేవిధంగా మంపా ఈ ప్రాంతం నుండి చాలా మంది సరెండర్ అవుతారు ఎట్లాగే మనకి చెంతూరు ఏరియా నుండి కూడా చాలా మంది సరెండర్ అయ్యారు సో సరెండర్ పాలసీ క్లియర్గా ఒక మెసేజ్ ఉన్నాయి ఒక మంచి లైఫ్ వాళ్ళు తీసుకోవచ్చు భయం లేకుండా వాళ్ళు ఎక్కడైనా తిరగచ్చు ఎక్కడైనా వాళ్ళకి ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరు లేరు అప్పుడు సరెండర్ చేస్తే మొత్తం లైఫ్ వాళ్ళకి ఒక

ఏ విధమైనటువంటి సపోర్ట్ చేస్తారు సో మీరు అందరూ గమనించాలి విషయం ఒకటి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి ముఖ్యమైన హార్డ్ కోర్ మాస్ట్ ఎవరైనా ఉన్నాయో వాళ్ళు ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ అయిపోయారు వాళ్ళు ఈజీగా వాళ్ళు వెపన్స్ ని వదిలేసారు దాంట్లో కూడా ముఖ్యమైన ఈ ఇప్పుడు మన एक्सचेंज ऑफ फायर में चूज कर चू मोर देन हंड्रेड ऑफेंसेस मोर देन हंड्रेड ऑफेंसेस अदे विधा सैकंड एक्सचेज ऑफ फायर उड़े वाले मोर दैन ट्वेंटी फाइव थर्टी ऑफेस मैं एपी मत नमोद मिगता चोट चूस्ते नंबर वु बी मोर सो एट मनि मन की चूस्ते तो दे आर नॉट बिलिंग टू सरेंडर నేను పోలీస్ తరఫున కానీ మీడియా బంధులు కూడా కొంతమంది అప్రోచ్ అవుతున్నారు వాళ్ళకి సరెండర్ అయిపోవచ్చు మీకు డైరెక్ట్గా అక్కడ ఫలానా వాళ్ళతో కాంటాక్ట్ చేసి మీకు పెట్టిస్తాము వాళ్ళకి ఎక్కువగా నమ్మకం మీకు డైరెక్ట్గా కామెంట్ సరెండర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా అవుతుంది సార్ ఇప్పుడు మొన్న హెడ్ మా లొంగిపోతాను అని చెప్తూ ఒక విలేకరికి ఎవరికో లెటర్ ఇచ్చారు అన్నారు ఇందులో వాస్తవం అంత వాస్తవం కాదు లుంగుపోటకు వచ్చారు అన్ని రకాల సమాచారం వాళ్ళకి ఒక స్ట్రాటజీ ఇన్ఫర్మేషన్ సో ముఖ్యమైన మనకి ఆలోచించాలి ఇది ఆర్మ్డ్ స్ట్రగల్ మావోస్ట్ ఎలాగా తీసుకుంటున్నాయి దాంట్లో కొన్ని ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ ఉంటున్నాయి అదేవిధంగా ఒక ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి క్రియేట్ చేస్తుంది మిస్ఇన్ఫర్మేషన్తో వాళ్ళకి అడ్వాంటేజ్ ఏమైనా వస్తున్నా వాళ్ళకి బాగా తెలుసు మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తే సో పబ్లిక్ ఏ వాటిని నమ్మకం చేయాలి अभी पब्लिक अर्थम रोड सो ई मामूली मूली प्रजल की तो खचित एक्टिविटीज चलेंपते वाली की लाइफ को मन अना मन यार जिला चूड़ा लास्ट टू थ्री इय टूरज बोलो इट इस सैनिक पब्लीक मन की अडमस्ट्रेष्ठ अदे विधायक प्रभुत्फिड बट सिंपतजर्स की सिंपतजनी एक्सटारशन ऐक्टिवटेवार ఈ ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్లో పని చేసే వాళ్ళు ఒకటే పని ఉంటున్నాయి ఏమైనా మనిషికి వాళ్ళ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ పేరు చూపి దొంగ కేసు నమోదు చేయడం రెండవది ఎవరైనా వాళ్ళకి నమ్మకం లేదు వాళ్ళపైన ఏమైనా థ్రెట్నింగ్ మెసేజ్ పోస్ట్ చేయడం ఎప్పుడైనా మన పోలీస్ పార్ట్ పోలీస్కి ఏది ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి ఖచ్చితంగా పోలీస్ దీనిపైన చర్యలు చేస్తున్నారు సో ఈ ఇన్ఫర్మేషన్ ఆర్ ఇన్ఫర్మేషన్ ఆర్ వాళ్ళకి సైకలాజికల్గా వాళ్ళు చేసిన ఇది ఉన్నాయి ఇప్పుడు మీరు అడిగిన వాళ్ళు ఫలానా వాళ్ళు సరెండర్కి ప్రయత్నం చేస్తున్నారు ప్రయత్నం ఎందుకు చేస్తారా మాత్రమే ఎందుకు సరెండర్ అవ్వట్లేదు నోబడి స్టాప్స్ కదా ఒక మనిషిని సరెండర్ చేయాలి డైరెక్ట్గా వాళ్ళు ఎక్కడైనా రావచ్చు కదా ఎక్కడైనా రావచ్చు వాళ్ళు ఇఫ్ దే కెన్ గెట్ ఎనీథింగ్ ఫర్ ఈ అడవి ప్రాంతంలో ఆర్ ఫారెస్ట్ ఏరియాలో ఏదైనా లాజిస్టిక్స్ వాళ్ళకి రావచ్చు సో ఇలా కూడా వాళ్ళు కూడా బయటికి రావచ్చు కదా అండ్ క్లియర్గా మావోయిస్ట్ మీ అందరూ కూడా హిస్టరీలో చూసుకోవచ్చు వాళ్ళు అర్బన్ ఏరియాస్ కూడా షెల్టర్ పెడుతున్నారు సో అర్బన్ ఏరియాస్ ఇంకా ఈజీ మీడియాని అప్రోచ్ చేసి సెంటర్ అవ్వడం అది జరగట్లేదు సో క్లియర్గా వాళ్ళు చెప్పిన సమాచారం పబ్లిక్ని ఇన్ఫార్మ్ చేసి పబ్లిక్ పైన ఒక డౌట్ క్రియేట్ చేయాలి ఇదే కారణానికి వాళ్ళు ఐడియాలజీని పబ్లిక్ ఇప్పుడు దూరంగా పెడుతున్నాయి క్లాసికల్ ఎగ్జాంపుల్ మన ఏఎస్ఆర్ జిల్లా ట్రై చేసి ఎవరు కూడా వాళ్ళకి మాటలు నమ్మకం లేదు సరే లాస్ట్గా ఇంకా కేంద్ర ప్రభుత్వం వాళ్ళని బయటకి ఏమైనా రాష్ట్రంలో మీ ఇష్టం అక్కడికి వెళ్ళి సరెండర్ చేయొచ్చు ఇది మీదే భారత రాష్ట్రం ఈ భారత రాష్ట్రాన్ని మీ వెపన్స్ కాదు మీ వర్క్ కావాలి మన భారత రాష్ట్రాన్ని మంచిగా చేయాలితో ఖచ్చితంగా వెపన్స్ని వదిలేసి కష్టపడి పనిచేసి డెవలప్మెంట్లో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయొచ్చు ఇంకా ఎవరైనా పొలిటికల్గా పార్టిసిపేషన్ కోసం కూడా ఇంట్రెస్ట్ ఉన్న చేయొచ్చు క్లాసికల్ ఎగ్జాంపుల్ మన తెలంగాణలో కూడా కొంతమంది ఉన్నాయి వాళ్ళు మావోస్ట్ యాక్టివిటీస్ని వదిలేసి పొలిటికల్ పార్టీస్లో జాయిన్ అయ్యారు ఇలా కూడా చేయొచ్చు బట్ వెపన్స్ ఖచ్చితంగా ఉంది ఓకే థ్యాంక్ యూ సార్